ఫ్రెండ్స్, ప్రజెంట్ మీరు నా వెనకమాల చూస్తున్నారు కదా, ఈ డబుల్ బెడ్రూమ్ ఇళ్ళు అన్నీ కూడా ప్రభుత్వము సో ఎవరైతే L2 లిస్ట్లో ఉన్నారో అటువంటి వాళ్ళందరికీ కూడా పంపిణీ చేయాలని చెప్పేసి అయితే నిర్ణయించింది. ఆల్రెడీ డబుల్ బెడ్రూమ్ ఇళ్లలో కొన్ని ఇళ్ళు పంపిణీ చేయడం జరిగింది. సో మరికొన్ని ఇళ్ళు ఖాళీగా అయితే ఉన్నాయన్నమాట. సో ఆ ఖాళీగా ఉన్న ఇళ్లను కూడా ప్రభుత్వము ఎవరైతే గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో L2 లిస్ట్లో ఉన్నారో అటువంటి వాళ్ళందరికీ కూడా జూన్ మొదటి వారంలో పంపిణీ చేయాలని చెప్పేసి నిర్ణయించింది. హలో ఫ్రెండ్స్, నేను మీ శ్రీనివాస్. ఫ్రెండ్స్, ప్రజెంట్ నేను మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలో తెలంగాణ ప్రభుత్వం నిర్మించిన డబుల్ బెడ్రూమ్ ఇళ్ల దగ్గర అయితే ఉన్నాను. లొకేషన్ ఎక్కడ అనేది నేను మీకు వీడియో లాస్ట్లో అయితే చెప్తాను. ఫ్రెండ్స్, తెలంగాణలో మనకి చాలా చోట్ల ఈ డబుల్ బెడ్రూమ్ ఇళ్ళు నిర్మించడం జరిగింది. ముఖ్యంగా మనం కనుక చూసుకుంటే మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలోనే దాదాపు 80,000కు పైగా డబుల్ బెడ్రూమ్ ఇళ్ళు అయితే తెలంగాణ ప్రభుత్వం నిర్మించింది. సో డబుల్ బెడ్రూమ్ ఇళ్ళు నిర్మించింది, కానీ చాలా వరకు అంటే 80,000 డబుల్ బెడ్రూమ్ ఇళ్ళలో దాదాపు 70,000 డబుల్ బెడ్రూమ్ ఇళ్ళ వరకు కంప్లీట్గా అయితే పూర్తి అయిపోయాయి, పంపిణీ కూడా ఈ సిద్ధమయ్యాయి అనమాట. సో ఆ 70,000 డబుల్ బెడ్రూమ్ ఇళ్ళు ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం పంపిణీ చేయబోతుంది. సో ఎప్పుడు పంపిణీ చేయబోతుంది, ఏ ఏరియాలో పంపిణీ చేయబోతుంది అనే డీటెయిల్స్ అన్నీ కూడా వీడియోలో డీటెయిల్గా అయితే చెప్తాను. సో వీడియోని ఎక్కడొక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ముఖ్యంగా ఎవరైతే L2 లిస్ట్లో ఉన్నారో అటువంటి వాళ్ళు పూర్తిగా వీడియోని అయితే చూడండి. ఫ్రెండ్స్, ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా మనకి మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలో కట్టిన డబుల్ బెడ్రూమ్ ఇళ్ళు. డబుల్ బెడ్రూమ్ ఇళ్ళు అయితే నిర్మించారు, కానీ వాటిని ఎప్పటి నుంచో అలాగే పెట్టేసి ఉంచేశారనమాట, పంపిణీ అయితే చేయలేదు. సో ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం ఈ డబుల్ బెడ్రూమ్ ఇళ్ళన్నింటినీ కూడా పంపిణీ చేయాలని చెప్పేసి ఒక నిర్ణయం అయితే తీసుకుందనమాట. ఫ్రెండ్స్, మనకి డబుల్ బెడ్రూమ్ ఇళ్ళన్నీ కూడా జూన్ మొదటి వారంలో తెలంగాణ ప్రభుత్వం పంపిణీ చేయబోతుంది. ఫ్రెండ్స్, ఎవరైతే మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలో L2 లిస్ట్లో ఉన్నారో అటువంటి వాళ్ళందరికీ కూడా ఈ డబుల్ బెడ్రూమ్ ఇళ్ళు జూన్ నెలలో పంపిణీ చేయబోతుంది ప్రభుత్వం. జూన్ మొదటి వారం లేదా రెండో వారంలో మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలో డబుల్ బెడ్రూమ్ ఇళ్ల పంపిణీ అయితే ఉండబోతుందన్నమాట. సో ఎవరైతే తెలంగాణలో అది కూడా మేడ్చల్ జిల్లాలో L2 లిస్ట్లో ఉన్నారో అటువంటి వాళ్ళందరూ కూడా రెడీగా ఉండండి. సో మీరు కనుక L2 లిస్ట్లో కనుక ఉన్నట్లయితే తప్పకుండా మీ పేరు అనేది మీ లిస్టులో అయితే వస్తుందన్నమాట. సో ఫైనల్ లిస్టులో పేరు కనుక రావాలంటే తప్పకుండా మీరు L2 లిస్టులో ఆల్రెడీ ఉండి ఉండాలి. సో ఎవరైతే ఆల్రెడీ L2 లిస్టులో ఉన్నారో అటువంటి వారి పేర్లే ఒక పేపర్ రూపంలో మనకి వార్డ్ ఆఫీస్కి పంపించడం జరుగుతుందన్నమాట.
వార్డ్ ఆఫీస్లో ఆ లిస్ట్ అంతా కూడా మనకి డిస్ప్లే చేయడం జరుగుతుంది. సో ఆల్రెడీ ఎవరైతే మనకి L2 లిస్ట్లో ఉన్నారో అటువంటి వారి పేర్లే మళ్ళీ మనకు ఒక లిస్టు రూపంలో రావడం జరుగుతుందన్నమాట. లిస్ట్ అనేది వచ్చిన తర్వాత మనకి మున్సిపాలిటీ వాళ్ళు కాల్ అయితే చేయడం జరుగుతుంది. కాల్ చేసి ఇలా మీకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు శాంక్షన్ అయిందని చెప్పేసి వాళ్ళు మీకు ఫోన్ చేయడం కూడా జరుగుతుందన్నమాట. ఫ్రెండ్స్, ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఆల్మోస్ట్ మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలో కట్టిన డబుల్ బెడ్రూమ్ ఇళ్ళు అన్నీ కూడా ఇదే తరహాలో కట్టడం జరిగిందనమాట. ఫ్రెండ్స్, నేను ఇప్పటికీ చాలా డబుల్ బెడ్రూమ్ ఇళ్ళు కట్టిన ప్రాంతాలకైతే వెళ్ళాను. సో అన్ని చోట్ల కూడా మనకి ఒకే పద్ధతిలో డబుల్ బెడ్రూమ్ ఇళ్ళు నిర్మించడం జరిగింది. కాకపోతే అక్కడక్కడ వికలాంగులకి మాత్రం కొంచెం డిఫరెంట్గా నిర్మించారనమాట. వికలాంగులకి నిర్మించిన ఇళ్ళు అయితే మనకి 2 ఫ్లోర్లతోనే ఉన్నాయన్నమాట. గ్రౌండ్ ఫ్లోర్ అలాగే ఫస్ట్ ఫ్లోర్, ఈ 2 ఫ్లోర్లతోనే మనకి వికలాంగులకైతే కొన్ని ఇళ్ళు నిర్మించడం జరిగింది. ఫ్రెండ్స్, డబుల్ బెడ్రూమ్ ఇళ్ళ నిర్మించిన ప్రతి ఒక్క చోట కూడా మనకి సెల్లార్లో షాపులు అనేవి నిర్మించారనమాట. సో ఈ సెల్లార్లో షాపులు అనేవి మనకు మనం కూడా తీసుకోవచ్చు. అంటే డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఎవరికైతే శాంక్షన్ అయిందో వాళ్ళు కూడా ఈ షాపుని రెంట్కి అయితే తీసుకోవచ్చు, లేదా బయట వాళ్ళు కూడా తీసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఎవరైతే మనకి ఇందిరమ్మ ఇల్లుకు అప్లై చేసేటప్పుడు ఫోన్ నెంబర్ అయితే ఇచ్చారో ఆ ఫోన్ నెంబర్ని మీరు తప్పకుండా రీఛార్జ్ చేసి రెడీగా అయితే పెట్టుకోండి. ఫ్రెండ్స్, ముఖ్యంగా మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా నుంచి నాకు చాలా కామెంట్స్ అయితే వస్తూ ఉన్నాయి. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలో డబుల్ బెడ్రూమ్ ఇళ్ళు ఎప్పుడు పంపిణీ చేస్తారని చెప్పేసి చాలామంది నన్నైతే అడుగుతూ ఉన్నారనమాట. ఫ్రెండ్స్, తెలంగాణలో అన్ని చోట్ల కట్టిన ఇళ్ల కన్నా ఒక మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలో కట్టిన ఇళ్ళే చాలా ఎక్కువగా అయితే ఉన్నాయన్నమాట. సో మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలో దాదాపు రెడీగా అంటే ఇప్పటికిప్పుడు పంపిణీ చేసే విధంగా 1,00,000 డబుల్ బెడ్రూమ్ ఇళ్ల వరకైతే ఉన్నాయి. సో ఎవరైతే మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలో L2 లిస్ట్లో ఉన్నారో అటువంటి వాళ్ళెవ్వరూ కూడా కంగారు పడాల్సిన పని అయితే లేదు. మీ పేరు కనుక L2 లిస్ట్లో కనుక ఉన్నట్లయితే తప్పకుండా మీకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు అనేది వస్తుంది. ఫ్రెండ్స్, ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, చూడ్డానికి డబుల్ బెడ్రూమ్ ఇళ్ళు చాలా అంటే చాలా అందంగా అయితే ఉన్నాయన్నమాట. డబుల్ బెడ్రూమ్ ఇళ్ళ పనులన్నీ కూడా ఆల్మోస్ట్ పూర్తయిపోయాయి. డబుల్ బెడ్రూమ్ ఇళ్ళ పక్కన మనకి డ్రైనేజ్ ఏదైతే ఉంటుందో వాటిని మాత్రమే ప్రజెంట్ నిర్మిస్తూ ఉన్నారు. సో ఆల్మోస్ట్ పనులన్నీ కూడా మనకి పూర్తయిపోయినట్లే. ఆ డ్రైనేజ్ పనులు కూడా పూర్తయిన వెంటనే మనకు ఈ డబుల్ బెడ్రూమ్ ఇళ్ళన్నీ కూడా పంపిణీ చేయడం జరుగుతుంది.
ఫ్రెండ్స్, ఆల్రెడీ ఇక్కడ కొంతమందికి అయితే డబుల్ బెడ్రూమ్ ఇల్లు శాంక్షన్ చేయడం జరిగింది. వాళ్ళు ఆల్రెడీ వచ్చి డబుల్ బెడ్రూమ్ ఇళ్లలో ఉంటూ ఉన్నారనమాట. నేనైతే వాళ్ళనైతే అడిగాను, మీకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఎప్పుడు వచ్చిందని చెప్పేసి. వాళ్ళు నాకేమని చెప్పారంటే, సో మొన్న లక్కీ డాని తీశారు కదా, ఆ డాలా వాళ్ళకి డబుల్ బెడ్రూమ్ అనేది శాంక్షన్ అయిందని చెప్పేసి వాళ్ళు చెప్తూ ఉన్నారు. ఫ్రెండ్స్, ఇక్కడైతే మీరు చూస్తూ ఉన్నారు కదా, మొత్తం ఈ చివరి నుంచి ఆ చివరి దాకా అన్నీ కూడా డబుల్ బెడ్రూమ్ ఇళ్ళే. సో రోడ్డుకి ఇరువైపులా అంటే ఇటుపక్క అటుపక్క రెండు వైపులా కూడా మనకి డబుల్ బెడ్రూమ్ ఇళ్ళు నిర్మించడం జరిగింది. సో నిర్మించిన ప్రతి ఒక్క చోట కూడా మనకి డ్రైనేజ్ అలాగే మ్యాన్ హోల్స్ ఇవన్నీ కూడా నిర్మిస్తూ ఉన్నారనమాట. ఫ్రెండ్స్, ఈ డబుల్ బెడ్రూమ్ ఇళ్ళు ఎక్కడ ఉన్నాయని చెప్పేసి నన్ను చాలామంది అయితే అడుగుతూ ఉన్నారు. ఫ్రెండ్స్, తెలంగాణలో చాలా చోట్ల ప్రభుత్వం డబుల్ బెడ్రూమ్ ఇళ్ళు నిర్మించడం జరిగింది. ప్రజెంట్ నేనైతే మనకి అమీన్పూర్లో అయితే ఉన్నాను. అమీన్పూర్ అనేది మనకి సంగారెడ్డి జిల్లాలోకి వచ్చిన అది మనకి జిహెచ్ఎంసీ పరిధిలోకి వస్తుంది. సో ఇక్కడ కట్టిన ఇళ్ళన్నీ కూడా ఎవరైతే గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో ఉంటున్నారో అటువంటి వాళ్లకు మాత్రమే పంపిణీ చేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలో పంపిణీ చేయబోయే ఈ డబుల్ బెడ్రూమ్ ఇళ్ళన్నిటికీ కూడా ప్రభుత్వం పట్టాలు కూడా పంపిణీ చేయడానికి సిద్ధమైందనమాట. సో ఎవరైతే డబుల్ బెడ్రూమ్ ఇళ్ళ లబ్ధిదారులు ఉంటారో అటువంటి వారికి డబుల్ బెడ్రూమ్ ఇంటితో పాటు పట్టాలు కూడా ఒకేసారి పంపిణీ చేయడానికి ప్రభుత్వం సిద్ధమైంది. సో మీకు తెలిసే ఉంటుంది ఫ్రెండ్స్, ప్రభుత్వం ఇల్లైనా ప్రైవేట్ ఇల్లైనా సరే దానికి ఒక డాక్యుమెంట్ అనేది ఉంటుందన్నమాట. ఆ డాక్యుమెంట్లో మనకి ఆ ఇంటికి సంబంధించిన వివరాలన్నీ కూడా ఉండడం జరుగుతుంది. సో ఆ ఇంటి పట్టానే ప్రభుత్వం ఇప్పుడు ఈ డబుల్ బెడ్రూమ్ ఇళ్ల లబ్ధిదారులకు పంపిణీ చేయబోతుంది.
ఫ్రెండ్స్, ప్రజెంట్ మీరు నా వెనకమాల సైడ్ అయితే చూస్తూ ఉన్నారు కదా, ఈ డబుల్ బెడ్రూమ్ ఇళ్ళన్నీ కూడా తెలంగాణ ప్రభుత్వం L2లో ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళందరికీ కూడా పంపిణీ చేయాలని చెప్పేసి నిర్ణయించింది.